ఒకప్పుడు ఒక ప్రశాంతమైన నదిలో ఏడు చేపలు నివసించేవి. అవి అన్నదమ్ములు, ఎప్పుడూ కలిసి ఈదేవి. రూపమొకేలా ఉన్నా స్వభావం మాత్రం వేరువేరు. ముగ్గురు జ్ఞానులు, ముగ్గురు నిర్లక్ష్యపు సోమరులు. మరొక చేప తెలివైనదే కాని గర్విష్టిగా ఉండేది. ఒకరోజు ఇద్దరు మత్స్యకారులు ఆ నది దగ్గరికి వచ్చారు. చేపలను చూసి, ఈ నది చేపలతో నిండిపోయింది, రేపు వలలతో వచ్చి పట్టుకుందాం అన్నారు. అది విన్న జ్ఞానమైన చేపలు అన్నదమ్ములందరినీ కూడగట్టాయి. మనమిప్పుడే ఈ నది వదిలి వెళ్ళాలి, ప్రమాదమ రాబోతోంది అన్నారు. కాని నిర్లక్ష్యపు చేపలు నవ్వుతూ, ఎందుకు వెళ్ళాలి, ఇది మన ఇల్లు, ఏమీ జరగదు అన్నారు. గర్విష్టి చేప చెప్పింది, నేను చురుకుదనంతో ఉంటాను, ఎలాంటి వల నన్ను పట్టుకోలేను. ఆ సాయంత్రానికే జ్ఞానమైన చేపలు ఒక సురక్షితమైన చెరువుకు ఈదుకుంటూ వెళ్ళిపోయాయి. మరుసటి రోజు మత్స్యకారులు వలలతో వచ్చారు. నిర్లక్ష్యపు చేపలు అన్నీ వలలో చిక్కుకున్నాయి. గర్విష్టి చేప తప్పించుకోవడానికి ప్రయత్నించింది, కాని అది కూడా పట్టుబడింది. జ్ఞానం, ముందుచూపు కలిగిన మూడు చేపలే బతికాయి. జీవితంలో ముందు చూపు చాలా ముఖ్యం.